karkataka rasi మార్చి ఫలం 2024. ఆర్థిక. ఈ నెల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పొదుపు చేయడానికి కష్టపడాల్సి ఉంటుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వృత్తి. ఈ నెల వృత్తిపరంగా ఒత్తిడితో కూడుకున్నదిగా ఉంటుంది. పనిలో ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. సహోద్యోగులతో సమన్వయ లోపం ఉండవచ్చు. అయితే మీ కృషి ఫలిస్తుంది. ఈ నెల మీకు కొత్త అవకాశాలు రావచ్చు. మీరు మీ వృత్తిలో పురోగతి సాధించే అవకాశం ఉంది. మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబం. ఈ నెల కుటుంబంతో సమయం గడపడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత బాగుంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం. ఈ నెల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. జలుబు, దగ్గు వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యకరమైన ఆహారం తినండి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. పరిహారాలు. శివుడిని పూజించండి. సోమవారాల్లో శివాలయానికి వెళ్లి అభిషేకం చేయండి. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి. గమనిక: ఈ ఫలితాలు సాధారణంగా ఉంటాయి. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా ఫలితాలు మారవచ్చు. మీకు ఏవైనా సందేహాలు ఉంటే జ్యోతిష్యుడిని సంప్రదించండి. విద్య. ఈ నెల విద్యార్థులకు చాలా బాగుంటుంది. మీరు మీ చదువులో రాణిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. ప్రేమ. ఈ నెల ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారితో మంచి సమయం గడపడానికి అవకాశం ఉంది. ఒంటరిగా ఉన్నవారికి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. ప్రయాణం. ఈ నెల మీరు చాలా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఈ ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. శుభదినాలు 2, 5, 7, 10, 12, 15, 17, 20, 22, 24, 27, 29. అశుభ దినాలు 1, 3, 6, 8, 11, 13, 16, 18, 21, 23, 25, 28. పరిహారాలు. గురువారాల్లో విష్ణువుని పూజించండి. గురువారాల్లో పసుపు దానం చేయండి. ఓం నమో నారాయణాయ మంత్రాన్ని జపించండి. ఈ ఫలితాలు సాధారణంగా ఉంటాయి. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా ఫలితాలు మారవచ్చు. మీకు ఏవైనా సందేహాలు ఉంటే జ్యోతిష్యుడిని సంప్రదించండి.